Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ప్రపోజల్ అంటే ఎలా రావాలి? రికార్డ్ చేయి, రికార్డ్ చేయి.
నా దృష్టిలో ప్రపోజల్ అంటే ఫ్రెండ్షిప్ అండి. ఒక మంచి ఫ్రెండ్ ఎప్పుడు కూడా మంచి పార్ట్నర్ అవుతారు. ఒక మంచి పార్ట్నర్ మేబీ ఒక మంచి ఫ్రెండ్ అవ్వలేరు. ఫస్ట్ ఫ్రెండ్ అయితేనే కదా మన ఫ్లాస్ కూడా వాళ్ళకి తెలుస్తాయి, మనకి ఎప్పుడు నీడ్ ఉంటుందో తెలుస్తుంది, మనం ఎప్పుడు హ్యాపీగా ఉంటామో తెలుస్తుంది, మనం డల్ గా ఉన్న రీజన్ వాళ్ళకి తెలిసిపోతుంది. అలాగా మనం ట్రావెల్ చేయాలి ఫ్రెండ్ లా. చేసిన తర్వాత వాళ్ళకి అనిపిస్తుంది ఈ పిచ్చిదే నాకైతే బాగుంటుంది అని. అంటే ఫ్రెండ్స్ అందరూ కూడా పిచ్చిదానా అని అనుకుంటారు కదా. సో అలా అనమాట. ఒక మంచి ఫ్రెండ్ అయితే కన్ఫర్మ్ గా ఒక మంచి పార్ట్నర్ అవుతారు. అండ్ ఈ డివోర్స్ అవి ఇవి ఏమి ఉండవు,
సో అష్యూరెన్స్ మీరు ఇవ్వగలరా ఫ్రెండ్ పార్ట్నర్ అయితే మంచిగా లైఫ్ లీడ్ అవుతుంది అని?
మంచిగా లైఫ్ లీడ్ అవుతుంది. ఎప్పుడు అంటే ఫ్రెండ్ పార్ట్నర్ అయిన తర్వాత ముందులాగే ఉంటే మంచి అష్యూరెన్స్ వస్తుంది. ముందులా లేకుండా పార్ట్నర్ అయిపోయారు కదా, మనం ఇది చెప్తే ఫీల్ అవుతారేమో, అది చెప్తే ఫీల్ అవుతారా, ముందు యాక్సెప్ట్ చేసిన వాళ్ళు తర్వాత కూడా మనల్ని మనల్గా యాక్సెప్ట్ చేస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వే ఆఫ్ థింకింగ్ అనేది చేంజ్ అవ్వకపోతే కన్ఫర్మ్ గా ఒక మంచి ఫ్రెండ్ ఒక మంచి పార్ట్నర్ అవుతారు.
ఓకే, సో ఈసారి మీ ఫ్రెండ్ రిక్వెస్ట్ కానీ మీ ఫ్రెండ్స్ బాగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఇట్లా అప్రోచ్ అయిన వాళ్ళు?
ఆహా, లేదండి, Friend friend
ఫ్రెండ్ ఫ్రెండే. Very good. So friend partner వరకు ఎప్పుడు వెళ్ళలేదు, ఎవరు వెళ్ళలేదు.
లేదు,
ఓకే ఫైన్, అయితే మీకు మంచి ఫ్రెండ్స్ ఉన్నారని అనుకుంటున్నాను.
చాలా మంచి ఫ్రెండ్స్ ఉన్నారు.
ఓకే, సో ఒకవేళ ఫ్రెండ్ పార్ట్నర్ కింద అవుతాను ఎన్ని ఛాన్స్ ఉన్నాయంటే ఉన్నారా ఆ బ్యాక్గ్రౌండ్ లో ఎవరైనా?
ఆహా, లేదు,
లేరు. సో ఎవరైనా అప్రోచ్ అవ్వాలి అంటే ప్రభా గారిని ఫస్ట్ ఫ్రెండ్ అవ్వండి, ఫ్రెండ్ అయిన తర్వాత తనకి బాగా నచ్చితే పార్ట్నర్ అవుతారు, అంతేనా?
ఫ్రెండ్షిప్ చెయ్యాలి అంతే. ఫస్ట్ ట్రావెల్ చేయాలి, తెలుసుకోవాలి, తర్వాత ఇష్టపడాలి అంటాను. ఫస్ట్ స్టార్టింగ్ ఏ లవ్వులు అవి ఇవి తిరగడాలు వద్దండి.
వద్దండి, నన్ను ఇలా వదిలేయండి. ఓకే, సో ఇప్పుడు మీరు వైజాగ్ అమ్మాయి. వైజాగ్ అంటే ఒక ఎమోషన్, అదొక సీ ఫుడ్, ఫుడ్ విషయంలో కావచ్చు, సో ప్లేసెస్ విషయంలో కావచ్చు, మంచిగా ఎమోషన్ మనకి క్యారీ అవుతుంది. సో వైజాగ్ లో మీకు బాగా నచ్చిన ప్లేస్ ఏంటి?
బీచ్, ఎవ్రీ సండే బీచ్కి వెళ్తాం.
బీచ్. అదో ఎమోషన్ అందరికి.
Every Sunday, Saturday evening, Sunday evening మనం ఫ్రీ కాబట్టి బీచ్ కి వెళ్తాను. బీచ్ నాకు ఎమోషన్.
సో ఏమొచ్చినా అక్కడే.
హ్యాపీగా ఉన్నా అక్కడ వెళ్ళి కూర్చుంటే ఇంకా హ్యాపీనెస్ డబుల్ అవుతుంది. సాడ్ గా ఉన్నప్పుడు వెళ్ళి కూర్చుంటే సాడ్ అంతా పోయి మళ్ళీ హ్యాపీనెస్ వస్తుంది.
So beach is emotion for you, ఏది వచ్చినా అక్కడే.
ఏదొచ్చినా అవుతుంది.
ఓకే, సో ఇప్పుడు చాలా వీడియోస్ మీరు పోస్ట్ చేశారు కదా, సో మీకు బాగా నచ్చిన రీల్ ఏంటి?
నాది సుట్టమని సాంగ్ ఒకటి ఉంటుంది, బ్లాక్ సారీ ఫోర్త్ లో.
అవును.
నాకు ఆ రీల్ అంటే ఎందుకో చాలా ఇష్టం.
ఒక డైలాగ్ సార్, ఇప్పుడు ఇంకొక విషయం, ఒక డైలాగ్ చెప్పండి prabhas గారిది. డార్లింగ్ varsham మూవీలోది కానీ, డార్లింగ్ మూవీలోది కానీ, ఏదో ఒక మూవీలో.
prabhas గారి డైలాగ్స్ అంటే ఏముండదు, ఆయనకి ఒక సిగ్నేచర్ ఉంది కదా, అది మాత్రం చెప్తాను.
అలా ఒప్పుకోండి, డైలాగే చెప్పాలి మీరు. అలా ఒప్పుకోను నేను, డైలాగే చెప్పాలి.
డైలాగే చెప్పాలంటే ఏ మూవీ మీరే చెప్పండి డైలాగ్.
మీకు varsham మూవీ ఇష్టం కదా, వర్షంలోనే చెప్పండి.
varsham మూవీలో మా హీరో డైలాగ్స్ అయ్యారు. మా హీరో వర్షాలన్నీ కూడా ఇక్కడి నుంచే, డైలాగ్స్ అన్ని కూడా రీసెంట్ మూవీస్ లోనే ఎక్కువ.
అయితే డార్లింగ్ మూవీలో చెప్పండి.
మీ ఫ్రెండ్ ని చూసి చెప్పచ్చా నేను?
No issues.
ఎందుకంటే అబ్బాయిని చూస్తే కొంచెమైనా ఫీల్ వస్తుంది.
Okay,
darling అటు చూడే మనల్ని ఏం చేయడే. ఇది మీరు ప్రోమోలో వేసుకోవచ్చండి, ఏమి అనుకోవద్దు ఏంటి.
fine fine, it's okay. చూడే, ఫైన్. సో చాలా క్యూట్ గా చెప్పారు డైలాగ్ ని. సో prabhas గారి ఫ్యాన్స్ ఏమో కానీ నేనైతే ఫ్లాట్ అయిపోయాను ఇక్కడే. సో అంత క్లియర్ గా చెప్పారు అనమాట. సో ఇంకా అంటే సిబ్లింగ్స్ ఎవరైనా ఉన్నారా మీకు?
ఉన్నారండి. యాక్చువల్లీ నాకు 2 సిస్టర్స్ ఉన్నారు, ఎల్డర్ సిస్టర్స్. ఒక సిస్టర్ మ్యారేజ్ అయింది, ఇంకో సిస్టర్ ఇంకా కాలేదు.
సో మీరు మిడిలా లాస్ట్?
నేను లాస్ట్.
లాస్ట్. అమ్మాయి ఇద్దరు, ఇంకో అక్క ఉంది, పెళ్ళాక అప్పుడు చూస్తారు. అంతవరకు మనం హ్యాపీగా తిరగచ్చు.
ఎన్ని ప్రపోజల్స్ వచ్చినా సరే ఎవరైనా ఉంటే మ్యారేజ్ చేసుకో అంటే నాకు ఇంకా హక్కు ఉందండి అని చెప్తాను.
నిజంగా అనిపిస్తుంది తెలుసా, అక్క ఉందిగా, అక్కకి అయ్యాక నేను చేసుకుంటాను.
కానీ మా అక్కకి అయిపోతే మాత్రం నెక్స్ట్ నేను రెడీగా ఉండాలి.
రెడీ కదా అంటే అప్పుడు కూడా కొంచెం టైం ఉంటది అనుకున్నావు, 6-7 మంత్స్ టైం ఉంటది. అదే అక్కకి అబ్బా how lucky you are actual గా.
లేదు, 2 ఇయర్స్ తీసుకుంటాను.
అంటే చెల్లి కింద పుట్టడం కొన్నిసార్లు బెనిఫిట్స్ అనిపిస్తుంది చూడు, అందులో ఫస్ట్ రీజన్ ఇదే అన్నమాట.
లాస్ట్ కూతురు.
చాలా బెనిఫిట్ గా ఉంటుంది అండ్ చాలా రిలాక్సింగ్ గా ఉంటుంది. పెళ్లి ఎప్పుడు పెళ్లి ఎప్పుడు అని అడిగే వాళ్ళు ఉండరు, మనం ఎంజాయ్ మనం చెయ్యొచ్చు, హ్యాపీగా ఉండొచ్చు. సో ఇప్పుడు మీరు రెండు విషయాలు బ్యాలెన్స్ చేస్తున్న మీరు మ్యారీడ్ లైఫ్ ని ఎలా బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారు?
మ్యారేజ్ లైఫ్ ని నేను కన్ఫర్మ్ గా నా పార్ట్నర్ కి టైం ఇస్తాను ఫస్ట్. అండ్ when ever తను ఇరిటేషన్ లో ఉన్నా ఆ టైంలో వెళ్ళి ఇంకా ఇరిటేట్ చేయకుండా కొంచెం స్పేస్ ఇస్తాను.
స్పేస్ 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 కావాలి నాకు, స్పేస్ ఇస్తాను మీకు అని అంటారా?
స్పేస్ కావాలి. అలాని మరీ టఫ్ సిచ్యుయేషన్స్ లో స్పేస్ ఇవ్వను, వెళ్ళి ఇంకొంచెం డబుల్ ఇరిటేట్ చేస్తాను. వెంటనే అరిచేస్తారు కదా, తర్వాత కోపం పోతుంది, అలా అన్నమాట.
మీకు ఎందుకు చాలా మంచి వైఫ్ లక్షణాలు ఉన్నట్టుగా అనిపిస్తున్నాయండి.
లేదు, ఎవ్రీడే లవ్ ఏ ఉండకూడదు, ఫైటింగ్స్ కూడా ఉండాలి. రోజు కొట్టుకోవాలి, మళ్ళీ కలిసిపోవాలి, అప్పుడు బాగుంటుంది మ్యారేజ్ లైఫ్. రోజు ఏంటి ఆ డైలాగ్స్ ఉంటాయి చూసారా, I love you, I miss you, అవి కాదు, ఏంట్రా పోరా తారా అలాగా ఫైట్ చేస్తూ అరుచుకుంటూ తర్వాత మళ్ళీ కలిసిపోతే మ్యారేజ్ లైఫ్ అనేది బాగా.
అని నా అభిప్రాయం.
అంటే పార్ట్నర్ కి మనం అంటే విసిగించకూడదు దట్టు అని మరీ ఓవర్ లవ్ చూపించిన పార్ట్నర్ ఇదైపోతారు. సో బ్యాలెన్సింగ్ గా ఉంటేనే. మీరు మ్యాథ్స్ బాగా చేస్తారండి?
బాగా, చాలా ఫేవరెట్ సబ్జెక్ట్ అన్నమాట
లెక్కలు, బ్యాలెన్సింగ్, స్టాటిస్టిక్స్ బాగా అర్థమవుతున్నాయి.
నా మ్యాథ్స్ ఫేవరెట్ సబ్జెక్ట్. ఎంటెక్ వరకు కూడా నాకు మ్యాథ్స్ అనేది తీసుకున్నాను.
అదే. సో ఒకవేళ మూవీ ఛాన్సెస్ కానీ వస్తే, మూవీ ఆఫర్స్ కానీ ఇంట్రెస్ట్ ఉందా, చేస్తారా?
చేస్తాను.
ఓకే, ఎలాంటి రోల్స్ చేద్దాం అనుకుంటున్నారు?
ఫ్రెండ్ క్యారెక్టర్స్ కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాను. ఎందుకంటే ఒక పర్సన్ ని ఫ్రెండే అర్థం చేసుకునేది. సో హీరోయిన్ కి హీరోకి ఎంత ఉంటుందో ప్రిఫరెన్స్, వాళ్ళ ఫ్రెండ్ కూడా అంతే ప్రిఫరెన్స్ ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్ క్యారెక్టర్స్ ని మోస్ట్లీ నేను లైక్ చేస్తాను.
అంటే ఇప్పుడు మూవీస్ లో ఫ్రెండ్ క్యారెక్టర్స్ చేస్తే లాంగ్ లాస్టింగ్ గా ఇండస్ట్రీ నిలదొక్కుకోవడం కొంచెం కష్టం. అంటే సో అండ్ సో మూవీలో ఫ్రెండ్ క్యారెక్టర్ మాత్రమే చేశారు అని అనేస్తూ ఉంటారు.
అవును అవును.
సో అలాంటి టఫ్ సిచ్యువేషన్స్ లో మూవీస్ కి వెళ్ళాలి అనే ఆప్షన్ వస్తే వెళ్తారా?
అంటే ఒక క్యారెక్టర్ వల్ల నేమ్ రావాలని నేనైతే అంటాను. ఏదో సైడ్ లో వచ్చి వెళ్ళిపోవడం అలా కాకుండా ఆ క్యారెక్టర్ కి కొంచెం డెప్త్ ఉండాలి. అండ్ ఆ క్యారెక్టర్ వల్ల ఫేమ్ వస్తది అనిపిస్తే చేస్తాను, రాదు అనిపిస్తే కన్ఫర్మ్ గా చేయను.
కన్ఫర్మ్ గా చేస్తారు. సో మూవీకి వెళ్ళాలి అనే ఆప్షన్ అయితే ఉంది మైండ్ లో, చెయ్యాలి అని.
నాకు మూవీస్ కన్నా సీరియల్స్ అంటే చాలా ఇంట్రెస్ట్.
ఎందుకు మమ్మీ సీరియల్స్ చూస్తాం రేపు పొద్దున అలా అనా?
మా మమ్మీ చూస్తున్నప్పుడు నేను కూడా చూస్తాను కొన్ని కొన్ని. సో సీరియల్స్ అంటే వద్దులేండి మళ్ళీ.
మా సీరియల్ ఏ సీరియల్స్ చూస్తారు? పల్లె పల్లె చెప్పండి.
నేను యాక్చువల్లీ నిండు నూరేళ్ల సావాసం, అందులో కిడ్స్ ఉంటారు, ఫ్యామిలీని ఎలా మేనేజ్ చేయాలి, కిడ్స్ ని ఎలా చూసుకోవాలి. చాలా మంది కిడ్స్ కి ప్రిఫరెన్స్ ఇస్తారు, బట్ హస్బెండ్ కి ఫ్యామిలీకి కిడ్స్ కి కూడా సేమ్ ఇంపార్టెన్స్ ఇవ్వాలి అనేది అలాంటివి ఉంటాయి కదా మెసేజెస్. సో
ఏమో నేను అంతగా సీరియల్స్ నేనైతే చూడను, టు బి frank.
నేను Actually ఒక 1 మంత్ నుంచి చూస్తున్నాను. ఇంతకు ముందు నేను చూసేదాన్ని కాదు.
Okay,
యాక్చువల్లీ నేను 1 మంత్ నుంచి అలా మమ్మీతో పాటు కూర్చొని అలా అలా చూస్తాను.
సీరియల్స్ జనరల్ గా ఎందుకు ఇంటరప్షన్ అంటే మంచి మూమెంట్ లో ఉన్నప్పుడు అది కట్ చేసేస్తారు చూడండి, అప్పుడు అనిపిస్తుంది నిజంగా. అంటే రీల్స్ లో వస్తూ ఉంటే, మీమ్స్ లో వస్తూ ఉంటే, ఈ మొన్నటి వరకు కూడా కార్తీక దీపం సీరియల్ చాలా ట్రెండ్ అయింది.
అది నేను లాస్ట్ వరకు చూసానండి, లాస్ట్ లో వదిలేసాను.
అయితే సేమ్ అన్నమాట, లాస్ట్ వరకు వచ్చేసరికి ఇంటరప్షన్ చాలా ఎక్కువగా మనని డిమాండ్ చేస్తూ ఉంటది. సో అలాంటి టైంలో మనల్ని ఎక్కువ టెన్షన్ పెట్టి సీరియల్స్ మనకెందుకులే అని చెప్పేసి చాలా మంది వదిలేస్తూ ఉంటారు.
ఇంకా వదిలేసాను.
సో మీరు కూడా ఒక్కొక్క రీజన్ అన్నమాట.
అంటే డైలీ ఎంటర్టైన్మెంట్ అనేది కూడా ఉండాలి. సినిమాస్ జనరల్ గా చూడను, ఇంట్లో ఉంటే టీవీ చూడను, అస్సలు చూడను. సో లాస్ట్ 1 మంత్ నుంచి నేను అనుకున్నాను, మమ్మీ ఒక్కరే హాల్లో టీవీ చూస్తున్నారు, అమ్మతో కాసేపు కలిసిందా అనిపించి అమ్మతో పాటు కూర్చుందాము అనిపించి అలాగా చూస్తాను.
మనం కూడా సీరియల్ చూద్దామని చూస్తున్నాం.
ఒక్కటే అంటే హ్యాబిట్ అవ్వలేదు, అవ్వగానే మళ్ళీ నేను రూమ్ లోకి వెళ్ళిపోయి నా పని నేను చేస్తాను.
ఎప్పుడైనా మెయిన్ క్యారెక్టర్ ని ఎవరైనా బాధ పెడుతున్నప్పుడు చూడమ్మా ఇలా బాధ పెట్టేస్తున్నాను ఎప్పుడైనా అన్నారా?
అలా అని కానీ ఏంటమ్మా ఎప్పుడు ఏడుస్తూనే ఉంటారు హీరోయిన్స్ అని మాత్రం అంటాను.
ఇన్వాల్వ్ అయిపోయి మెయిన్ క్యారెక్టర్స్ లో అలాంటి హీరోయిన్ క్యారెక్టర్ లోకి నేను వెళ్దాం అనుకుంటున్నాను అమ్మా అని అన్నారా?
అసలు నాకు ఏడుపు రాదు ఫస్ట్ ఆఫ్ ఆల్. నేను ఎప్పుడు ఏడవను కూడా, ఎప్పుడు నవ్వుతూనే ఉంటాను. సో ఏడుపు క్యారెక్టర్ మనకు అసలు సెట్ కాదు.
సెట్ అవ్వదు. సో మీరు అన్నట్టుగా ఫ్రెండ్ క్యారెక్టర్స్ బెస్ట్ మీకు.
అదే నవ్వుతూ ఉంటే బెస్ట్, నవ్వుతూ వెళ్ళిపోవచ్చు.
ఫైన్. సరే, లాస్ట్ క్వశ్చన్ తో ఎండ్ అప్ చేస్తాను ఈ సెషన్ ని. సో నవరసాలు మీకు ఐడియా ఉన్నాయా? ఉన్నాయి.
ఉన్నాయండి, కానీ నాకు రాదు.
ఆహా, నేను ఒక డైలాగ్ చెప్తాను, ఆ డైలాగ్ నవరసాల్లో మీరు ఎక్స్ప్రెషన్స్ తో చెప్పాలన్నమాట.
ట్రై చేస్తాను.
ట్రై చేస్తారు. ఏ డైలాగ్ చెప్పమంటారు చెప్పండి, మీ ఆప్షన్ కూడా మీదే డైలాగ్.
నాకు తెలుగు వచ్చు కాబట్టి ఏ డైలాగ్ అయినా నేను ఫ్లూయెంట్ గా చెప్పగలను.
నాకు తెలుగు వచ్చు.
అంటే కొందరు ప్రాపర్ గా చెప్పలేకపోవచ్చు, బట్
ఓకే, సో వీలైతే ప్రేమిద్దాం పోయేదేముంది, ఇది డైలాగ్ అనమాట. ఫస్ట్ ఇది హాస్యరసంలో చెప్పండి. ఫస్ట్ జనరల్ డైలాగ్ చెప్పండి.
జనరల్ డైలాగ్, వీలైతే ప్రేమిద్దాం పోయేదేముంది,
హాస్యరసం.
వీలైతే ప్రేమిద్దాం పోయేదేముంది,
కరుణ రసం.
వీలైతే ప్రేమిద్దాం పోయేదేముంది,
బకెట్ తీసుకొచ్చి పెట్టిండ్రు. రౌద్ర రసం.
వీలైతే ప్రేమిద్దాం పోయేదేముంది.
రౌద్రం కంటే ఆవేశం ఎక్కువ కనిపిస్తుందండి. వీరరసం.
మీరా
వీరరసం అంటే యుద్ధ రసాల్లో వీరత్వం కనిపిస్తుంది కదా, ఆ రాయల్
అయితే ఇప్పుడు సీరియల్ కిల్లర్ సీరియల్ వర్షన్ లో చెప్దాం మనం.
అట్లనే చెప్పాలి అంతే.
వాళ్ళు ఎలా యాక్ట్ చేస్తారంటే కొంచెం లాగ్ చేస్తూ ఉంటుంది కదా, వాళ్ళు కానీ చెప్దాం కొంచెం.
ఆహా,
వీలైతే ప్రేమిద్దాం పోయేదేముంది,
భయానక రసం.
వీలైతే ప్రేమిద్దాం పోయేదేముంది.
ఓకే, అద్భుత రసం.
అద్భుత చెప్దాం అయితే.
అద్భుత.
వీలైతే ప్రేమిద్దాం పోయేదేముంది.
ఓకే, సో ఇప్పుడు శృంగార రసం ఆర్ ప్రేమ రసం.
ప్రేమ అంటేనే బాగుంటుంది. ఓకే,
ప్రేమ అంటే మీరు ఎంత ఇదేంటండి లవ్ అసలా,
అంటే దానికి యాంటీ కాదు, దానికి ఫేవరే కొంచెం.
అదే అంటున్నాను, అందుకే చెప్తున్నాను.
ఓకే, వీలైతే
సో ఇప్పుడు మీరు ఏమైనా ఫ్యాంటసీ వరల్డ్ లో ఏమైనా ఎక్కువ కే డ్రామాస్ కానీ డ్రామాస్ చూస్తారు?
అచ్చా, నేను అసలు చూడను ఏ డ్రామాస్ సిరీస్ ఏం చూడు, అప్పుడప్పుడు యూట్యూబ్ లో సిరీస్ చూస్తాను.
అమ్మయ్య, ఫైన్. ఓ అమ్మో, రసంలోకి వచ్చారు మీరు, ప్రేమ రసంలో చెప్పేసారు.
ఓకే ఓకే ఓకే.
మీకు అసలే ఇష్టమైంది అన్నారు, చెప్పాలి.
ప్రేమ రసం కదా, వీలైతే ప్రేమిద్దాం పోయేదేముంది.
Very good. So final గా మీరైతే మూవీస్ లోకి ఫ్రెండ్ క్యారెక్టర్స్ వస్తే వెళ్దాం అంటున్నారు, సీరియల్స్ లో కూడా వెళ్దాం. All the best for your future. అలాగే జ్యుడిషియల్ కూడా చాలా ఇంపార్టెంట్ జాబ్ కాబట్టి సో ఎక్కడ మిస్యూజ్ చేయరని అనుకుంటున్నారు. మిమ్మల్ని చూస్తే నాకు బాగా అర్థమైపోతుంది.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.